అందరికీ నమస్తే. ఒకప్పుడు మొగ్గలతో పువ్వులతో కలకలలాడుతున్న నా లిల్లీ పూల మొక్క పరిస్థితి చూడండి ఎలా అయిపోయిందో. మళ్ళీ ఇది రికవర్ అవ్వాలి, చక్కగా మొగ్గలతో పువ్వులతో కలకలలాడుతూ ఉండాలంటే తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. మీలో ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ నచ్చితే వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. మీకు నేను చెప్పిన కంటెంట్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి వీలైతే కనీసం ఒక్కరికైనా షేర్ చేయడానికి ట్రై చేయండి. లిల్లీ పూల మొక్కను పెంచుకోవడం చాలా సులభం అండి. ఒక్కసారి ఈ మొక్కను తెచ్చుకుంటే చాలు, మళ్ళీ మళ్ళీ మనం డబ్బులు పెట్టి కొనాల్సిన అవసరమే ఉండదు. ఇక్కడ మీరు చూస్తున్న లిల్లీ పూల మొక్క నేను ఫోర్ ఇయర్స్ బ్యాక్ కొన్నాను. సేమ్ పాట్లోని పెంచుకున్నాను. ఎటువంటి సాయిల్ కూడా చేంజ్ చేయలేదు. అయినా కూడా చాలా చక్కగా హెల్తీగా బ్రతుకుతుంది. ఈ మొక్కను పెంచుకోవడం చాలా సులభం. పెద్దగా ఫర్టిలైజర్స్ అవసరం పడవు, పెస్టిసైడ్స్ అవసరం పడవు, ఫంగిసైడ్స్ కూడా అవసరం పడవు. కాకపోతే చిన్న జాగ్రత్తలు అనేది తీసుకోవాలి. అది ఏంటంటే, ఇలా పువ్వులన్నీ పూచిన తర్వాత మొగ్గలు ఏమీ రాలేదు అనుకున్నప్పుడు ఈ స్టెమ్ని కట్ చేసేయాలి. అలా కట్ చేసిన తర్వాత మళ్ళీ వాటికి సాలిడ్ ఫర్టిలైజర్ ఇస్తే టూ మంత్స్కి తర్వాత మళ్ళీ మొగ్గలు రావడం అనేది స్టార్ట్ అవుతుంది. అన్ని పూల మొక్కల్లాగా కాదండి, ఇది కొంచెం టైం తీసుకొని పువ్వులు అనేది ఇస్తూ ఉంటుందన్నమాట. చాలా చక్కగా ఉంటాయి వీటి పువ్వులు మాత్రం. ఒక్క పువ్వు విరబూస్తే చాలు గార్డెన్ మొత్తం చక్కటి సువాసన వెదజల్లుతూ ఉంటుంది. నాకు ఈ మొక్క అయితే చాలా ఇష్టం అనమాట. ఒక్కసారి ఈ మొక్కను తెచ్చుకుంటే చాలు, మళ్ళీ మీరు కొనాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ మొక్క నుంచి పక్కన బేబీ ప్లాంట్స్ వస్తాయన్నమాట. వాటిని మళ్ళీ మీరు రీపాట్ చేసుకోవచ్చు. వాటి నుంచి మళ్ళీ కొత్త మొక్కలను కూడా చక్కగా పెంచుకోవచ్చు. వీటికి బల్బ్స్ ఉంటాయన్నమాట. అంటే రూట్స్ దగ్గర ఇలా గడ్డల్లాగా ఉంటాయి. వాటికి ఎక్కువగా వాటర్ అనేది ఇవ్వకూడదు. ఎక్కువగా వాటర్ ఇస్తే ఫంగస్ ఫామ్ అయిపోయి అవి కుళ్ళిపోయి చనిపోయే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి వర్షాకాలంలో వీలైనంత వరకు వీటిని జాగ్రత్తగా చూసుకోవాలి. చలికాలంలో కూడా పైన సాయిల్ డ్రై అయినప్పుడు మాత్రమే వాటర్ అనేది ఇస్తూ ఉండాలి. సమ్మర్ సీజన్లో మాత్రం మీరు వాటర్ డైలీ కూడా ఇవ్వచ్చు. ఇక్కడ చూసారు కదా, ఒకప్పుడు బాగా పువ్వులు చక్కగా విరబూసిన ఈ మొక్క ఇప్పుడు చూడండి చనిపోయే స్టేజ్ వరకు వచ్చేసింది. కానీ ఇది చనిపోదండి, ఇది కొంచెం ఇలా డల్గా ఉంది అంతేను. మళ్ళీ వీటిని మనం చక్కగా రికవర్ చేయొచ్చు. అది ఎలాగో ఇప్పుడు చెప్తాను. ఈ లిల్లీ పూల మొక్క ఇలా అవ్వడానికి ఒక రీజన్ ఉంది. అది ఏంటంటే, ఇంతకుముందు ఈ మొక్క నేను టెర్రస్ పైన పెట్టాను. అప్పుడు చాలా చక్కగా హెల్దీగా ఉండింది. కానీ కొన్ని రీజన్స్ వల్ల గ్రౌండ్ ఫ్లోర్కి షిఫ్ట్ చేయాల్సి వచ్చింది. కింద పెట్టిన దగ్గర నుంచి మొక్క చాలా డల్గా ఉంది, ఎండిపోయిన ఆకులున్నాయి, మొక్క కూడా అసలు గ్రోత్ లేదు. నాకు చాలా బాధ అనిపించింది. ఎందుకంటే సన్లైట్ లేకపోతే మనము ఎంత కేర్ తీసుకున్నా కూడా మొక్క అనేది సరిగా పెరగదు. వాటికి మనం ఎన్ని ఫర్టిలైజర్స్ ఇచ్చినా, ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా కూడా సన్లైట్ అనేది చాలా అవసరం. చాలామంది నన్ను అడుగుతూ ఉన్నారు, మేము బాల్కనీలో మొక్కలు పెంచుకుంటున్నామండి, మా పూల మొక్కలు పూలు పూయట్లేదు అని అడుగుతున్నారు కదా. మొక్క చాలా పచ్చగా గ్రీన్గా హెల్దీగా ఉంటుంది, కానీ మొగ్గలు పువ్వులు అనేది సరిగ్గా రావన్నమాట. ఎందుకంటే సన్లైట్ అనేది మొక్కలకి చాలా అవసరం. ముఖ్యంగా పూల మొక్కలకి, పండ్ల మొక్కలకి సన్లైట్ అనేది చాలా అవసరం అనమాట. కేవలం ఇలా లీఫీ వెజిటేబుల్స్కి మాత్రమే కొంచెం తక్కువ సన్లైట్లో అయినా సరే పెంచుకోవచ్చు.
మీకు ఒకవేళ పూల మొక్కలు పెంచుకోవాలనుకుంటే మాత్రం తప్పకుండా వాటికి సన్లైట్ అనేది అందించండి. ఇలా ఎండిపోయిన ఆకుల్ని మొత్తం తీసేసాను. వాటితో పాటుగా ఈ గ్రీన్ కలర్ లీవ్స్ని కూడా కట్ చేశాను. ఈ ఎండిపోయిన ఆకులు మాత్రం బయట పడేయకండి, మీరు తీసుకెళ్ళి కంపోస్ట్ బిన్లో వేసుకోవచ్చు, లేదంటే ఈ మట్టి పైన మల్చింగ్గా కూడా చేయొచ్చు అనమాట. సమ్మర్ సీజన్ కాబట్టి మల్చింగ్ మొక్కలకి చాలా అవసరము. మల్చింగ్ గురించి నేను ఒక వీడియో చేస్తాను, కానీ ఇప్పుడు మాత్రం మల్చింగ్ అనేది ఈ మొక్కకి ఇవ్వట్లేదు. ఎందుకంటే చాలా రోజుల నుంచి ఈ మొక్క నేను పట్టించుకోలేదు, అందుకని ఇప్పుడు నేను మల్చింగ్ ఏమి ఇవ్వట్లేదు. కొంచెం గాలి వెలుతురు బాగా మట్టికి తగలాలి కాబట్టి ఈ ఎండిపోయిన ఆకులు మొత్తం తీసేస్తున్నాను. మీరు గమనించారా, పక్క నుంచి చిన్న చిన్న బేబీ ప్లాంట్స్ కూడా వస్తున్నాయి. వాటి వల్ల మొక్క చాలా చక్కగా హెల్తీగా బుషిగా కూడా కనిపిస్తుంది. ఇలా మొత్తం ప్రూన్ చేసిన తర్వాత వీటికి సాలిడ్ ఫర్టిలైజర్ అనేది ఇవ్వాలన్నమాట. ఫర్టిలైజర్ ఇచ్చే ముందుగా మరికొన్ని జాగ్రత్తలు అనేది తీసుకోవాలి. సాయిల్ని లూజ్ చేయాలి. అలా చేయడం వల్ల గాలి వెలుతురు అనేది చక్కగా రూట్స్ వరకు రీచ్ అవుతుంది. అంతేకాకుండా మీరు వీటిని కొత్తగా సాయిల్ని ప్రిపేర్ చేసుకొని అందులో కూడా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. పక్కన బేబీ ప్లాంట్స్ ఉన్నాయి కదా, వాటిని కూడా సపరేట్ చేసుకొని మళ్ళీ చిన్న చిన్న పాట్స్లో కూడా మీరు వాటిని పెంచుకోవచ్చు. ఎలా కావాలంటే అలా మీరు మార్చుకోవచ్చు. ఇక్కడ నేను సాలిడ్ ఫర్టిలైజర్ అనేది ఇస్తున్నాను. కంపోస్ట్, నీమ్ కేక్ పౌడర్ ఇంకా బూడిద కలిపి ఇస్తున్నాను. ఒక గుప్పెడంతా కంపోస్ట్, ఒక టేబుల్ స్పూన్ వరకు నీమ్ కేక్ పౌడర్, ఒక టేబుల్ స్పూన్ వరకు బూడిద తీసుకొని ఈ మూడు బాగా కలిసేలాగా కలుపుకొని ఇలా మట్టిలో పైనుంచి ఒక లేయర్గా వేశాను. ఇక్కడ మీరు గమనించారా, పాట్లో ఇంకా చాలా గ్యాప్ ఉంది. అలా గ్యాప్ ఎందుకు నేను ఉంచుతానంటే, ఇలా ఫ్యూచర్లో మనం పైనుంచి కంపోస్ట్ వేసుకున్న తర్వాత మళ్ళీ మట్టిని కూడా మనము ఫిల్ చేసుకోవచ్చు అనమాట. అందుకని నేను కొంచెంగా గ్యాప్ ఇస్తాను. ఇప్పుడు ఈ గ్యాప్ని నేను మళ్ళీ కవర్ చేస్తాను. అలా ఎలా కవర్ చేస్తానంటే మట్టితో కవర్ చేస్తాను. ఈ కంపోస్ట్ని కొంచెం ఈ స్టెమ్స్కి దూరంగా వేయండి, కొంచెం వాటికి తగలకుండా ఉంటే బెటర్ అనమాట. ఇలా మీరు ప్రతి నెలకు ఒకసారైనా లేదంటే టూ మంత్స్కి ఒక్కసారైనా సరే కంపోస్ట్ అనేది ప్రతి ఒక్క మొక్కకి ఇస్తూ ఉంటే వాటి గ్రోత్ అనేది చాలా చక్కగా ఉంటుంది. ఇలా ప్రూన్ చేసిన తర్వాత సాలిడ్ ఫర్టిలైజర్ ఇచ్చిన తర్వాత మనం అలానే వదిలేయకూడదు. పైన నుంచి మళ్ళీ నార్మల్ సాయిల్ తోటి కవర్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల కంపోస్ట్ అనేది త్వరగా డీకంపోజ్ అవుతుంది. అందులో ఉన్న న్యూట్రియంట్స్ కూడా మొక్కకు అనేది చాలా ఈజీగా అందుతూ ఉంటాయన్నమాట. మనం ఇచ్చిన కంపోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ మొక్కకి రీచ్ అవ్వాలంటే ఇది ఒక బెస్ట్ మెథడ్ అండి. డైరెక్ట్గా కంపోస్ట్ని మట్టిలో పైనుంచి ఇవ్వకుండా ఇలా ఒక లేయర్గా మట్టి తీసేసి మళ్ళీ కంపోస్ట్ని ఇచ్చేసి పైనుంచి మళ్ళీ మట్టితో కవర్ చేశారనుకోండి, చాలా చక్కగా మనం ఇచ్చిన పోషకాలు అనేది మొక్క అనేది తీసుకుంటుంది. మీకు టైం లేదనుకోండి, సాయిల్ లూజ్ చేసి ఈ కంపోస్ట్ని కొంచెం మట్టిలో పైనుంచి వేసి అలా మట్టిలో కలుపుకొని కూడా కలుపుకోవచ్చు. కాకపోతే ఇది ఒక బెస్ట్ మెథడు. ఇలా మళ్ళీ నేను ఒక లేయర్గా మట్టి కూడా వేశాను. ఇలా మట్టి వేయడం వల్ల మొక్కకి కొంచెం ఎనర్జీ కూడా అందుతుంది. ఎందుకంటే చాలా రోజుల నుంచి పాత మట్టిలోనే ఉంది. నేను ఇప్పుడు ఈ మొక్కను రీపోర్ట్ చేయదలుచుకోలేదు, అందుకని కొంచెం మట్టిని కూడా వేస్తున్నాను. ఇంకా మెల్లిమెల్లిగా తన గ్రోత్ మీద మొక్క అనేది స్టార్ట్ చేస్తుంది. ఎప్పుడైనా సరే సాలిడ్ ఫర్టిలైజర్ ఇచ్చిన తర్వాత వాటర్ అయినా లేదంటే లిక్విడ్ ఫర్టిలైజర్ అయినా సరే తప్పకుండా ఇవ్వాలి. వాటితో పాటుగా కంప్లీట్ సన్లైట్లో కూడా ఈ మొక్కను అనేది షిఫ్ట్ చేసుకోవాలి. మరి ఇప్పుడు నేను వాటర్ బదులుగా నేను ఇక్కడ లిక్విడ్ ఫర్టిలైజర్ ఇస్తున్నాను. అది ఏంటంటే ఎప్సమ్ సాల్ట్. ఎప్సమ్ సాల్ట్ అనేది మొక్కలకి మంచిదే, కానీ రెగ్యులర్గా ఇవ్వకూడదు అనమాట. వన్ మంత్కి ఒక్కసారైనా లేదంటే ఫార్టీ ఫైవ్ డేస్కి ఒక్కసారైనా మొక్కలకి ఇస్తూ ఉండాలి. మట్టిలో మీరు సాలిడ్ ఫామ్లో ఇవ్వచ్చు, లేదంటే లిక్విడ్ ఫామ్లో అయినా సరే ఇవ్వచ్చు. ఇంతకుముందు మనం కంపోస్ట్ మొక్కలకి ఇచ్చాం కదా, అందులో ఈ వన్ టేబుల్ స్పూన్ వరకు ఈ ఎప్సమ్ సాల్ట్ కలిపి కూడా ఇవ్వచ్చు. కాకపోతే నేను త్వరగా మొక్కలకి అందాలని నేను ఇలా లిక్విడ్ ఫామ్లో ఇస్తున్నాను అనమాట. లిక్విడ్ ఫామ్ని మనము మొక్కలకి ఇచ్చినప్పుడు అది చాలా త్వరగా తీసుకుంటుంది. సాలిడ్ ఫర్టిలైజర్ ఏంటంటే స్లోగా మొక్క పైన ఎఫెక్ట్ చూపిస్తుంది అనమాట. ఇక్కడ ఎంత తీసుకున్నానంటే ఒక లీటర్ వరకు వాటర్ తీసుకొని ఒక స్పూన్ వరకు ఎప్సమ్ సాల్ట్ తీసుకొని బాగా కలిసేలాగా కలుపుకొని ఈ లిల్లీ పూల మొక్కకి ఇస్తున్నాను. మొక్క పైన స్ప్రే చేయాలి, అలాగే మట్టిలో కూడా ఇవ్వాలి. ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీలో ఇవ్వాలన్నమాట. ఇంకా చక్కగా మొక్క తన పని తను చేసుకుంటూ పోతుంది. ఇలా ఎప్పుడైనా సరే ఏ మొక్క అయినా సరే చనిపోయే స్టేజ్ వరకు వెళ్తుంది అనుకున్నప్పుడు అది ఫ్రెష్గా ఉందనుకోండి, వాటిని ప్రూన్ చేసేయండి. ప్రూన్ చేసిన తర్వాత సాలిడ్ ఫర్టిలైజర్ ఇలా లిక్విడ్ ఫర్టిలైజర్ ఇస్తూ పోతూ సన్లైట్లో వాటర్ కరెక్ట్గా అన్నీ ఇచ్చామనుకోండి, చక్కగా మొక్క అనేది బ్రతుకుతుంది. ఇలా ఈ ఫర్టిలైజర్ ఇచ్చిన థర్టీన్ డేస్ తర్వాత నేను ఇంకొక ఫర్టిలైజర్ ఇచ్చాను. అది ఏంటంటే mustard cake liquid fertilizer. Mustard cake పౌడర్ని, ఎప్సమ్ సాల్ట్ని, సీవిడ్ గ్రాన్యూల్స్ని, ఇంకా నీమ్ కేక్ పౌడర్ని అన్నిటిని బాగా కలిసేలాగా కలుపుకొని త్రీ డేస్ వరకు ఫర్మెంట్ చేసుకున్నాను. ఫర్మెంట్ అయిన తర్వాత వీటిని నేను ఈ లిల్లీ పూల ప్లాంట్కి కూడా ఇచ్చాను. ఇది ఎంత క్వాంటిటీలో ఇవ్వాలంటే వన్ is to twenty రేషియోలో ఇవ్వాలి. వీటి గురించి డీటెయిల్స్ కావాలంటే మీరు ఒకసారి ఫర్టిలైజర్స్ ప్లేలిస్ట్లోకి వెళ్ళి చెక్ చేసుకోండి, మీకు కంప్లీట్ డీటెయిల్స్ అందులో ఉంటాయి. చాలా అంటే చాలా మంచిదండి. ఎలాంటి మొండి పూల మొక్కైనా లేదంటే చనిపోతున్న మొక్కైనా సరే చక్కగా కోలుకుంటుందన్నమాట ఈ ఫర్టిలైజర్ ఇవ్వడం వల్ల. మరి ఈ ఫర్టిలైజర్ ఇచ్చిన వన్ వీక్ తర్వాత మళ్ళీ ఇంకొక ఫర్టిలైజర్ ఇచ్చానండి. అదేంటంటే పపాయా పీల్తో చేసిన లిక్విడ్ ఫర్టిలైజర్. ఇది కూడా చాలా చక్కగా మొక్క పైన ఎఫెక్ట్ చూపిస్తుంది. ఇలా ఫర్టిలైజర్స్ అనేది మనం మారుస్తూ ఉండాలన్నమాట. ఎప్పుడు ఒకే విధంగా ఫర్టిలైజర్స్ ఇస్తే మొక్క కూడా బోర్ కొడుతుంది. ఇలా చేంజ్ చేయడం వల్ల ఫర్టిలైజర్స్లో ఉన్న న్యూట్రియన్స్ అన్ని మొక్క తీసుకొని చాలా త్వరగా కోలుకోవడానికి మొక్క అనేది ట్రై చేస్తుంది. ఇక ఇప్పుడు నేను మొక్కని టెర్రస్ పైన షిఫ్ట్ చేశానండి. ఇంకా సన్లైట్ కూడా దొరికింది కదా, ఇంకా తనకు కావాల్సిన అన్ని అందించాను. ఇంకా మెల్లిగా పువ్వులు పూయడం కూడా స్టార్ట్ చేస్తుంది. పువ్వులు పూసినప్పుడు తప్పకుండా మీకు వీడియో షేర్ చేస్తాను. వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.